కార్తీక్ దీప మాటలతో నిజం తెలుసుకుని జ్యోత్స్నకు ఊహించని షాక్ ఇచ్చిన దశరథ్. ఇంతకు ఏం జరిగింది? కార్తీక్ దీప మాటలు దశరథ్ ఎలా విన్నాడు? మరి జ్యోత్స్నకు ఎలా ఊహించని షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దీప అయితే ఇంట్లో వాళ్ళందరికీ ఒక క్లారిటీ ఇచ్చేస్తుంది. ఖచ్చితంగా నేను ఆయనతో పాటు కలిసి పనిచేయాలి. మీకు ఒకవేళ ఆయన చేసేటటువంటి పని ఒక సంవత్సరానికి మీకు రుణం తీరుతుంది అనుకుంటే అప్పుడు నేను కూడా ఆ పనిలో పాలు పంచుకోవటం వల్ల 6 నెలలకే మీకు రుణం తీరిపోతుంది అని చెప్పేసి అంటుంది. ఇక ఆ మాటలతో కార్తీక్ బాధపడుతూ ఉంటాడు. సరే అయితే నువ్వన్న మాటకి నేను ఒప్పుకుంటున్నాను అంటుంది జ్యోత్స్న. పారిజాతమేమో జ్యోత్స్న ఏదో ప్లాన్ చేసిందనమాట అని అయితే నేను కూడా ఒప్పుకుంటున్నాను అని చెప్పని అంటుంది. ఇక శివనారాయణ అయితే పారిజాతాన్ని నోరు మూసుకోమని తిడతాడు. ఈ లోపు దశరథ్ కూడా ఊహించని విధంగా నేను కూడా జ్యోత్స్న అన్న దానికి సరే అంటున్నాను అని చెప్పని అంటాడు. దాంతో ఒక్కసారిగా జ్యోత్స్న కూడా కంగు తింటుంది. ఇక అంతా అయిపోయిన తర్వాత సరే అయితే మీ ఇద్దరికి 2 పనులు ఉన్నాయని కార్తీక్ ని డ్రైవర్ గా ఉండమంటుంది, దీపని ఇంట్లో పని మనిషిగా ఉండమంటుంది. సుమిత్ర అయితే నాకు ఎదురు పడొద్దు అని చెప్పేసి దీప చెప్తుంది. ఇలా మొత్తం మీద ఆ ఇంట్లో పాగా వేశారు భార్యాభర్తలిద్దరు. ఇక కార్తీక్ తన్ని బయటకు తీసుకెళ్లి నేను మాట్లాడాలి నీతోటి అని చెప్పి దీపని అడుగుతాడు. అడిగేసరికి దీప ఒకటే అంటుంది, వీళ్ళంతా మనవాళ్లు, మన వాళ్ళని కలపాల్సిన బాధ్యత మీరు తీసుకున్నప్పుడు మీతో పాటు నేను కూడా ఆ బాధ్యతలో పాలు పంచుకోవాలి. అంతేకాదండి, మన కుటుంబాన్ని ఒక్కటి చేయటానికి నా కుటుంబం మొత్తానికి కూడా నేను ఇక్కడ పని చేసి పెట్టడానికి బాధపడాల్సిన పనే ఉంది చెప్పండి. నేను పని మనిషిని అని అనుకోవాల్సిన అవసరమే లేదు. నా వాళ్లకు నేను సేవ చేస్తున్నానంతే. నాకు తల్లిదండ్రి లేకుండా అనాథనైపోయాను అనుకున్నాను, ఎవరూ లేనిదాన్ని అయిపోయాను అనుకున్నాను. కానీ భగవంతుడు నాకు కన్న తల్లి ఉందని చెప్పి తెలియజేశాడు, కన్న తండ్రి ఉన్నాడు అని చెప్పి తెలియజేశాడు, నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. ఈ రోజున ఇంటికి వారసురాల్ని అని చెప్పి తెలియజేశాడు. నాకు ఒక తాతయ్య ఉన్నాడు. నా తోడబుట్టింది కాకపోయినా జ్యోత్స్న నాకు చెల్లెలు, నాకు మేనత్తుంది, నాకు మేనత్త కొడుకున్నారు, మీరున్నారు, ఇంకేంటి చెప్పండి. మీ అందరి కోసం నేనేం చేయటాకైనా సిద్ధపడతాను. ఈ రెండు కుటుంబాలని ఒక్కటి చేయటానికి ఎంతవరకైనా నేను వెళ్తాను అని చెప్పి దీప అంటుంది. ఇంకా మాటలతోటి ఒక్కసారిగా కార్తీక్ అయితే ఏమీ మాట్లాడలేకపోతాడు. సరే అని చెప్పని అంటాడు. ఇక అలా అన్న తర్వాత కానీ ఎట్టి పరిస్థితుల్లో మన మాటల ద్వారా గాని మన చేతల ద్వారా గాని ఈ ఇంట్లో ఎవ్వరికీ కూడా నేను ఇంటి వారసురాలిని అనే విషయం మాత్రం తెలియకూడదు, అంతేకాదు ఎవరికి అనుమానం రాకూడదు అంటూ దీప కార్తీక్ తో చెప్తుంది. సరే నువ్వు అన్నట్టుగానే జాగ్రత్తగా ఉందాం సరేనా అని చెప్పేసి కార్తీక్ అంటాడు. అలా అన్న తర్వాత ఇక కార్తీక్ దీప ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోయి ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోతారు. అంటే దీప వంటింట్లో వంట పని చేయటం, అన్ని గదులు శుభ్రం చేయటం, ఇల్లంతా శుభ్రం చేయటం, ఇలా అన్ని పనులు చేస్తూ ఉంటుంది. కార్తీక్ ని జ్యోత్స్న పిలిచి కారు దగ్గర నిలబడి మరి కార్తీక్ తో కారు కడిగిస్తుంది. ఇదంతా కూడా దశరథ్ పైనుంచి చూస్తూ ఉంటాడు. జ్యోత్స్న, నువ్వు ఎంతలా ఈ ఇంటి మొత్తాన్ని కూడా నమ్మించి ఈ ఇంట్లో వాళ్ళందరినీ కూడా బాధ పెడుతున్నావో, ఈ ఇంటి వారసురాల్ని ఇబ్బంది పెడుతున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది. దీప మీద నీకు కక్ష ఎందుకో ఇప్పుడు అర్థమైంది అనుకుంటూ ఉంటాడు. కారణం ఏంటంటే దీపా కార్తీక్ మాట్లాడుకుంటూ ఉండగా దశరథ్ పైన ఉండి మొత్తం వింటాడు. ఇక అలా విన్నటువంటి దశరథ్, దాసు నాతో చెప్పాలనుకున్నది ఈ విషయమేనా, ఒకసారి దాసుని కలవాలి, కలిసి దాసుని అసలు ఈ విషయం ఏంటో తెలుసుకోవాలి అని చెప్పని అనుకుంటూ ఉంటాడు. ఇక జ్యోత్స్న చూసి అలా అనుకున్న దశరథ్ అక్కడి నుంచి బయలుదేరి డైరెక్ట్ గా దాసు దగ్గరికి వెళ్తాడు. దాసుని పిలుస్తాడు. దాసేమో మతిలేనట్టుగా అలా కూర్చుని చూస్తూ ఉంటే, నాకెందుకో నీకు గతం గుర్తొచ్చింది అనిపిస్తోంది దాసు, అందుకే డాక్టర్ని తీసుకుని వచ్చాను అని చెప్పి ఏ డాక్టర్ అయితే దాస్కి ట్రీట్మెంట్ చేశాడో, అంటే దశరథ్ వాళ్ళ ఫ్రెండ్, అతన్ని తీసుకొచ్చి చూపించేసరికి దాస్కి గతమంతా గుర్తొచ్చేసింది దశరథ్. కానీ గుర్తు రానట్టుగా నటిస్తున్నాడు నాకు తెలిసినంత వరకు అని చెప్పని అనేసరికి ఇక డాక్టర్ని పంపించేసి దశరథ్ దాస్ దగ్గర కూర్చుని మాట్లాడతాడు. అలా మాట్లాడిన తర్వాత ఇద్దరి మాటల సంభాషణలో దాస్ అయితే తనకి గతం గుర్తొచ్చిందని, నిజం కార్తీక్ కి చెప్పానని, దీపే ఇంటి వారసురాలని దశరథ్ కి కన్ఫర్మ్ చేసేస్తాడు. ఇక అది తెలుసుకున్నటువంటి దశరథ్ డైరెక్ట్ గా ఇంటికి బయలుదేరతాడు. అలా వెళ్లేసరికి దీప ఇల్లంతా ఊడ్చి చెత్త పోగు చాటలో చెత్తంతా ఎత్తి బయట పారబోయటానికి బయటకు వస్తుంది. దేనికమ్మా బయటకు వచ్చావంటే చెత్త పారబోయటానికి అని చెప్పి అంటూ ఆగిపోతూ ఉంటే, నాన్న అని పిలువమ్మా, పర్వాలేదు, ఎందుకంటే నువ్వు నా కూతురు లాంటి దానివే అంటే ఇప్పటి వరకు పిలువని పిలుపు నేను కొత్తగా పిలిస్తే మళ్ళీ మీకు ఇబ్బందులు వస్తాయి, ఎందుకులేండి అంటే ఏమీ రావు, వచ్చినా నేను చూసుకుంటా, నాన్న అనే పిలువు. మీ అమ్మ కూడా నిన్ను అమ్మ అని పిలిపించుకుని నీతోటి అమ్మ అని పిలిపించుకునే రోజు ఖచ్చితంగా వస్తుంది, నువ్వు కంగారు పడకు అని చెప్పేసేసి ఇక దశరథ్ అంటాడు. మీరు అంటోంది అంటే మామూలుగా చెప్తున్నాను అంతే అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్లేసరికి అక్కడ జ్యోత్స్న కార్తీక్ తోటి కారు కడిగిస్తూనే ఉంటుంది. ఏం జ్యోత్స్న, ఇంట్లో ఉన్న కార్లన్నీ కడిగిస్తున్నావా అని చెప్పనంటే, లేదు డాడ్, ఒక్క కారే, బావకి రాదు కదా, అందుకోసమే ఇంత టైం తీసుకుంటున్నాడు అనగానే, అవునవునా అంతే అనుకుంటున్నానులే, రేపటి రోజున ఇవన్నీ నువ్వు చేయాల్సి వచ్చిన రోజున నువ్వు ఇబ్బంది పడకూడదు, నేర్చుకో జ్యోత్స్న అంటాడు. నేనెందుకు చేస్తాను డాడ్ అంటే, ఏమో ఓడలు బళ్ళవ్వచ్చు, బళ్ళు ఓడలవ్వచ్చు కదా జ్యోత్స్న, తెలీదు కదా ఏ రోజు ఎలా ఉంటుందో, కార్తీక్ ఎలా ఉండేవాడు, అలాంటిది ఈ రోజు కారు కడిగే పరిస్థితికి వచ్చాడు, అలాగే ఇంకా చాలా జరగచ్చు అని చెప్పేసి అంటాడు దశరథ్. దశరథ్ అన్న మాటల్లోని ఆంతర్యం ఏంటో జ్యోత్స్నకి అర్థం కాదు. ఇక ఇంట్లోకి వెళ్లిపోయిన దశరథ్ గదిలో కూర్చుని బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతూ ఉంటే సుమిత్ర వచ్చి, ఏమైందండి, ఎందుకలా ఉన్నారు అంటే, నువ్వు దీపతో మాట్లాడిన తీరు నాకు నచ్చలేదు సుమిత్ర, చాలా హార్ష్గా మాట్లాడావు, తను ఎంత బాధపడి ఉంటుంది అర్థం చేసుకున్నావా? కనీసం నేను ఇలా మాట్లాడటం వల్ల దీప బాధపడుతుంది అని అనుకున్నావా? జ్యోత్స్న ఎన్ని చేసినా ఏం చేసినా జ్యోత్స్నని దీప ఏమీ అనలేదు. ఇంకా చెప్పాలి అంటే దీప అలాంటిది కాదు అని నీ మనసుకు కూడా తెలుసు. కేవలం కోపం నీ మనసులో ఉన్న ప్రేమని గాని లేదా నీ మనసులో ఉన్న మంచితనాన్ని కానీ మూసేస్తోంది. కాబట్టి ఆ కోపాన్ని పక్కన పెట్టు, దీపతో యథావిధిగా ఉండు, ఇది నా కోసం నువ్వు చేయాల్సిన పని అంటాడు దశరథ్. ఎందుకు దీప మీద మీకంత కన్సర్న్ అని చెప్పని అడుగుతుంది సుమిత్ర. దీప మీద ఉన్నది కన్సర్న్ కాదు, ప్రేమ. ఎందుకంటే తను నాకు బిడ్డ లాంటిదే. తను లేకపోతే ఈ రోజు నా భార్య నాతో మాట్లాడటానికి ఉండి ఉండేది కాదు. ఇవన్నీ ఆలోచించుకునే నేను దీప మీద ఒక అభిమానాన్ని పెంచుకున్నాను. దయచేసి ఆ అభిమానాన్ని నువ్వు పక్కన పెట్టించాలని కానీ నీ మనసులో దీప మీద ఉన్నటువంటి ప్రేమను తీసేయాలని కానీ అనుకోకు, చెప్పిన మాట విను అని చెప్పి ఇక అంటాడు దశరథ్. అయితే సుమిత్ర దశరథ్ తోటి సరేనండి అని చెప్పి చెప్పి మాట ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. అలా వెళ్లిపోయిన తర్వాత ఇక దీపతోటి మాట్లాడడం మొదలు పెడుతుంది. దశరథ్ కోసమే అయినా సుమిత్ర మనసులో ఉన్నటువంటి తల్లి ప్రేమ సుమిత్రను నిలబడనివ్వదు. దీపతో ఎప్పుడైతే మాట్లాడటం మొదలు పెట్టిందో ఇక వెంటనే నార్మల్ అయిపోతుంది సుమిత్ర. అలా నార్మల్ అయిపోయి దీపతో ఇదివరకిట్లాగానే మాట్లాడటం మొదలు పెడుతుంది. ఇది చూసిన జ్యోత్స్న షాక్ అవుతుంది. అమ్మా ఏం చేస్తున్నావు నువ్వు, దీపతో ఏంటి ఇదివరకిట్లానే మాట్లాడుతున్నావు అని అంటుంది. మీ నాన్న నా దగ్గర మాట తీసుకున్నారు అంటుంది సుమిత్ర. మాట తీసుకున్నారా, ఏమని అనగానే దీపతో ఇదివరకిట్లా ఉండాలని, దీపని ఇదివరకిట్లాగే చూసుకోవాలని మీ నాన్న నా దగ్గర మాట తీసుకున్నారు అంటే నాన్నకేమైంది అని అనుకుంటూ దశరథ్ దగ్గరికి వెళ్తుంది జ్యోత్స్న. ఏంటి డాడ్, ఎందుకు దీపతో అమ్మ ఇదివరకిట్లానే ఉండాలి అని చెప్పి మాట తీసుకున్నారట? ఏ దీప మిమ్మల్ని కూడా మాయ చేసిందా అనగానే మాయలు మోసాలు మంత్రాలు దీపకొచ్చుంటే ఈ రోజు ఎక్కడుండాలో అక్కడుండుండేది జ్యోత్స్న, ఇలా ఎందుకు పని మనిషిలా బ్రతుకుతూ ఉండేది అని చెప్పని అంటూ పని మనుషుల స్థానంలో ఉండాల్సిన వాళ్ళు రాజ్యాలు వెళ్తుంటే రాజ్యం ఏలాల్సిన దీప పని మనిషి స్థానంలో కూర్చుంది అంటాడు. ఏం మాట్లాడుతున్నారు డాడ్, ఎవరు రాజ్యాలు వెళ్తున్నారు అంటున్నారు అనగానే గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు ఎందుకు తడుముకుంటున్నావు జ్యోత్స్న, నేను నీ గురించి అనలేదు, దీప తల్లిదండ్రులు ఎవరో ఏంటో అనగానే తల్లిదండ్రులు ఎవరో ఏంటో ఏంటి, ఆ కుబేర్ కూతురే కదా అంటే కుబేర్ కన్న తండ్రి కాదట, పెంచుకున్నాడట, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో ఇంకా తెలీదట అని దశరథ్ తెలిసిన విషయాన్ని అక్కడి వరకే చెప్పి ఆపేస్తాడు. మీకెవరు చెప్పారు డాడ్ అంటే అనసూయ గారు చెప్పారమ్మా అని అనగానే దీపకి విషయం తెలుసా అంటే అది నాకు తెలీదు, అనసూయ గారు ఏదో సందర్భం వచ్చి మాట్లాడినప్పుడు ఆ విషయాన్ని నాకు కన్ఫర్మ్ చేశారు, ఇలా సంగతి అని చెప్పేసి చెప్పారు అని అంటాడు దశరథ్. ఆ మాటలతో ఇక జ్యోత్స్న కొంపదీసి డాడ్కి నిజం తెలిసిపోయిందా అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి ప్రతిరోజు జ్యోత్స్నతోటి దశరథ్ ప్రవర్తించే తీరు మారిపోతుంది. చాలా హార్ష్ గా మాట్లాడడంతో పాటు జ్యోత్స్న చేస్తున్న పనులన్నిటి గురించి కూడా ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేస్తాడు. జ్యోత్స్న లెక్కల్లో తప్పులు చూపించటమే కాకుండా చూపించినటువంటి తప్పులు లెక్కలన్నింటినీ కూడా అమౌంట్ మొత్తాన్ని కూడా ఒక అకౌంట్ లో దాచిపెడుతూ ఉంటుంది. అదంతా కూడా తెలుసుకున్నటువంటి దశరథ్ దాని గురించి శివనారాయణకు చెప్తాడు. దాంతో ఇక శివనారాయణ జ్యోత్స్నను నిలదీస్తాడు. ఏంటి జ్యోత్స్న ఇది, ఎందుకు నువ్వు తప్పుడు లెక్కలు రాయిస్తున్నావు అంటే, నేనెందుకు రాయిస్తాను తాత, నాకు తెలీదు, అకౌంట్స్ అన్ని చూసుకోమని బావకి అప్పచెప్పానే అని చెప్పని అంటుంది. అవునా, మీ బావకు అప్పచెప్పినప్పుడు మీ బావే ఇదంతా చేస్తూ ఉండుండాలి, ఏరా కార్తీక్ అని చెప్పని అనగానే, చూడండి తాతయ్య, అకౌంట్స్ నాకు అప్పచెప్పింది నిన్న, నిన్నటికి ఇవాటికి ఇంత తప్పుడు లెక్కలు రాయించి ఆ డబ్బులన్నీ తీసుకెళ్లి నేనేమన్నా బ్యాంకులో వేసుకుంటానా? ఆ డబ్బులు ఏ బ్యాంకుకు తరలించబడ్డాయో ఏ బ్యాంకులో ఉన్నాయో మీరు తెలుసుకోండి, అనవసరంగా నన్ను అనకండి అనగానే, నాన్న మీరు కార్తీక్ని ఎందుకు అంటున్నారు, జ్యోత్స్న ఏది చెప్తే అది గుడ్డిగా నమ్మేస్తారా? ఈ అకౌంట్స్ లో లెక్కల తప్పులు అనేవి ఇప్పటివి కాదు, దగ్గర దగ్గరగా ఈమెకు సీఈఓ పదవి అప్పచెప్పినప్పటి నుంచి జరుగుతున్నాయి. ఆ అమౌంట్ మొత్తం కూడా ఏ అకౌంట్ కు వెళ్ళిందో కూడా నాకు తెలుస్తుంది నాన్న, ఇదిగో అకౌంట్ స్టేట్మెంట్ అని చెప్పి జ్యోత్స్న అకౌంట్ స్టేట్మెంట్ తీసుకొచ్చి శివనారాయణకి చూపిస్తాడు దశరథ్. ఆ అకౌంట్ స్టేట్మెంట్ ఓపెన్ చేసినటువంటి శివనారాయణ అది పారిజాతానికి జ్యోత్స్నకి సంబంధించిన అకౌంట్ అని తెలుసుకుని షాక్ అవుతాడు. పారు అని చెప్పేసి గట్టిగా పిలుస్తాడు. ఏంటండి ఎందుకలా అరుస్తున్నారు అంటూ గబగబా వస్తుంది పారిజాతం. చెంప చెళ్ళుని పగలగొట్టి, నువ్వు నీ మనవరాలు కలిసి ఏం చేస్తున్నారు? అసలు పూర్తిగా నా మనవరాల్ని చెడగొట్టేశావా? దానాస్తిలో అదే దొంగతనం చేసే పరిస్థితి తీసుకొచ్చావేంటే అని అంటాడు. ఇది ఎక్కడ గోలా, నాకేం తెలుసు, నేనేమీ చెప్పలేదు, అసలు ఏం జరుగుతుందో నాకు తెలియదు బాబు, ఏమే జ్యోత్స్న అని చెప్పని అనేసరికి ఏంటి గ్రాని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి తప్పుడు లెక్కలు, లెక్కలు తప్పులే కాకుండా ఈ డబ్బు మొత్తం ఏదో అకౌంట్ లో నీకు నాకు సంబంధించిన అకౌంట్ లో వేసావట, అయినా మనిద్దరికీ అకౌంట్ ఎక్కడిది అంటే, ఆ రోజు నిన్ను తీసుకెళ్లి సంతకం పెట్టించాను కదా అది. తాతయ్య ఇప్పుడు భావం చూసావు కదా, ఊహించని విధంగా ఎలా ఉన్నవాడు ఎలా అయిపోయాడు. రేపటి రోజున మనం కూడా అలాంటి పరిస్థితికి వస్తే అప్పుడు డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, అందుకోసమే పక్కన దాస్తున్నాను అనగానే, దానికి తప్పుడు లెక్కలు రాయించాల్సిన అవసరం లేదు జ్యోత్స్న, ఎలా ఉన్న లెక్కలు అలాగే ఉంచి డబ్బుని సేవ్ చేయొచ్చు, కానీ నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదు అని దశరథ్ అంటాడు. ఏంటి డాడ్, నేనేదో తప్పు చేస్తున్నట్టుగా మీరు తీసుకొచ్చి ఈ విషయాన్ని తాతయ్య దగ్గర పెట్టారు అని అంటే, తప్పే జ్యోత్స్న అంటూ కార్తీక్ వస్తాడు. వచ్చేసరికి ఇది నీకు సంబంధం లేని విషయం అంటే, మరి అటువంటప్పుడు నాకెందుకు అకౌంట్స్ అప్పు చెప్పావు అని చెప్పని అంటాడు కార్తీక్. ఇప్పుడు ఏమంటావురా అంటాడు శివనారాయణ. ఇలా తప్పులు చేయటం, తప్పుడు లెక్కలు రాయటం ఎవరు చేస్తారు తాతయ్య? ఏ ఇంటిలో వాళ్ళైతే ఆ ఇంటికి సంబంధం లేకుండా పనులు చేస్తున్నారో వాళ్ళు రాస్తారు. అంటే జ్యోత్స్న ఇంటికి సంబంధం లేని మనిషా, అందుకే పర్సనల్ గా డబ్బు దాచుకుంటోందా? ఏ రోజుకైనా తను ఇంటి నుంచి వెళ్ళిపోతాను కాబట్టి ఆ రోజున ఉపయోగపడుతుందని దాచుకుంటుందా? తనతో పాటు పారిజాతం అమ్మమ్మ ఎందుకు అకౌంట్ ఓపెన్ చేసింది అంటే వీళ్ళిద్దరూ కలిసి ఇదంతా చేస్తున్నారా? అంటే వీళ్ళిద్దరూ మన ఇంటికి సంబంధం లేని మనుషులా? ఒక రకంగా చెప్పాలంటే పారిజాతం అమ్మమ్మ సంబంధం లేని మనిషి, కేవలం నీకు మాత్రమే సంబంధించిన మనిషి. మరి అప్పుడు జ్యోత్స్న కూడా అలానేనా ఏంటి కొంపదీసి, లేకపోతే ఇదంతా ఎందుకు చేసింది అని కార్తీక్ రేజ్ చేస్తాడు. దాంతో దశరథ్ నిజమే నాన్న, ఆలోచించాల్సిన విషయమే కదా అని చెప్పని అంటూ ఉంటే, ఏంట్రా మీరు నా మనవరాల్ని అనుమానిస్తున్నారు అంటూ పారిజాతం వస్తుంది. ఇక్కడే అనుమానం కలుగుతోంది పారు, నా మనవరాలు నా మనవరాలు అంటావు, దశరథ్ మామయ్య నీకు పుట్టినవాడు కాదు, మరి అటువంటప్పుడు నీ మనవరాలు ఎలా అవుతుంది? కేవలం పెంచినంత మాత్రాన నా మనవరాలు అని చెప్పి నువ్వు అంతలా ఇదైపోయిన అవసరం లేదు కదా. నువ్వు దశరథ మామయ్యని కడుపున మోసి కంటే అప్పుడు ఆయనకు పుట్టినటువంటి బిడ్డని నా మనవరాలు నా మనవరాలు అని నువ్వు వెతుకు తిరిగినా, నువ్వు చంకనేసుకున్నా, ఇదిగో నీ వెనకాలే కుక్క పిల్లల తిప్పుకున్నా తప్పుండదు. కానీ నువ్వెందుకు ఈ రకంగా అంటున్నావు అనగానే దశరథ్ వెంటనే, నిజమే కార్తీక్, నువ్వంటే ఇప్పుడు అనే వరకు నాకు అనిపించలేదు. ఏంటమ్మా సారీ ఏంటి పిన్ని చెప్పు, నీ మనవరాలు నీ మనవరాలు అని అంటున్నావేంటి? నాన్న కూడా 1-2 సార్లు ఈ విషయం గురించి ప్రస్తావించారు. తను నీ మనవరాలు కాదు నా మనవరాలు అని చెప్పి కూడా చెప్పారు. కానీ నువ్వెందుకు ఇలా అంటున్నావు? కొంపదీసి జ్యోత్స్న నిజంగానే నీకు మనవరాలా? మరి ఈ ఇంటి మనవరాలు ఏమైంది, ఈ ఇంటి వారసురాలు ఏమైంది అంటాడు దశరథ్. ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. చూడు గ్రాని, నోరు మూసుకుని ఉండమన్నప్పుడు ఉండు, అనవసరంగా మాట్లాడాల్సిన దానికంటే ఎక్కువ మాట్లాడి ఇక్కడ లేనిపోని ఇష్యూస్ తీసురాకు అని. అదేమీ లేదులే తాతయ్య, ఆ తప్పు లెక్కలన్నీ సరిచేయిస్తాను, ఆ డబ్బంతా అకౌంట్లో వేయిస్తాను, నువ్వేం కంగారు పడుకో అంటే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దశరథ్కి ఇక చాలా కోపం వస్తుంది. జ్యోత్స్నని ఇరికించాలనుకున్నాడు కానీ తప్పించుకుంది. పర్వాలేదు అయితే అయ్యిందిలే అనుకుని మళ్ళీ ఈసారి ట్రై చేద్దాం అనుకుంటాడు. శివనారాయణ అప్పటి నుంచి ఆలోచించడం మొదలు పెడతాడు. ఏం చేద్దాం, ఎలా చేసి ఇప్పుడు ఇదంతా సరిచేయాలి అనుకుంటూ ఉండగా దశరథ్ వచ్చి, నాన్న మీతో మాట్లాడాలి అంటాడు. ఏంటి దశరథ అని చెప్పని అనగానే, ఎందుకో జ్యోత్స్న సీఈఓ పదవికి కరెక్ట్ కాదనిపిస్తోంది. ఎలాగూ మనం కార్తీక్ ని మన పనివాడిగానే చూస్తున్నాం కాబట్టి సీఈఓ పదవిలో కూర్చోపెట్టి పనివాడిగానే చూద్దాం. సీఈఓ పదవిలో కూర్చోబెట్టినంత మాత్రాన తను కంపెనీకి ఓనర్ అయిపోడు కదా అని చెప్పని అనగానే, అది ఒక డెసిగ్నేషన్ గానే ఇద్దాం అని అంటే, అంతేనంటావా అంటాడు శివనారాయణ. అవును నాన్న, అదే కరెక్ట్ కూడా అని అంటాడు ఇక దశరథ్. దాంతో ఇక ఉదయాన్నే ఏర్పాట్లు జరిగిపోతూ ఉంటాయి. జ్యోత్స్న లేచి కిందికి వచ్చేసరికి పంతులు గారు వచ్చి ముహూర్తం అది చెప్తూ ఉంటారు. దేనికి తాతయ్య ముహూర్తం అనగానే, ఆగిపోయిన నీ పెళ్లికేనమ్మా అని చెప్పని అంటాడు శివనారాయణ. పెళ్ళా, ఇదేంటి సడన్ గా అంటే, రేపే పెళ్లి అని అంటాడు. దాంతో ఇక జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇదేంటి తాతయ్య all of the sudden decisions తీసుకుంటున్నారు ఎందుకు అని అంటుంది. మరి లేకపోతే దేనికి ముహూర్తం అని చెప్పి ఈ టైంకి లేచొచ్చి అడుగుతున్నావా జ్యోత్స్న? టైం ఎంత అయింది? నువ్వు ఒక సీఈఓగా ఏ టైంకి ఆఫీస్కి వెళ్ళాలి అని మాట్లాడేసరికి, అంటే అది కాదు తాతయ్య అంటూ ఉంటుంది. అందుకే నీకు ఈ సీఈఓ బాధ్యతలన్నింటినీ పక్కన పెట్టించాలని, ఈ బరువు బాధ్యతలు నీ నెత్తిమించి తీసేయాలని అనుకుని ముహూర్తం పెట్టిస్తున్నాం అనగానే, అంటే నన్ను సీఈఓ పదవి నుంచి తప్పిస్తున్నారా తాతయ్య అని అడుగుతుంది. తప్పిస్తున్నారా ఏంటి, తప్పించేస్తున్నాను అని అంటాడు. మరి ఆ పదవి ఎవరికి ఇవ్వబోతున్నారో అని అంటుంది జ్యోత్స్న. ఇదివరకు ఎవరైతే ఆ పదవిని నిర్వర్తించారో వాళ్ళకే ఇస్తున్నా. ఎలాగూ మన ఇంట్లో పనివాడే కదా, అదేదో ఆఫీసులో పనివాడిగా ఉంటాడు. ఇది మీ నాన్న తీసుకొచ్చిన ప్రపోజల్, సో మీ నాన్న ప్రపోజల్ని నేను కాదనలేకపోయాను. వాస్తవంగా మన రెస్టారెంట్స్ ని పైకి తీసుకురావాలన్నా, మంచి పేరు ప్రఖ్యాతల్లో నిలబెట్టాలన్నా నీకంటే కార్తీకే సమర్థుడు కాబట్టి ఆల్రెడీ సీఈఓగా బాధ్యతలు స్వీకరించి అదంతా చేస్తూ వచ్చాడు కాబట్టి ప్రాబ్లం లేకుండా కార్తీక్కి అప్పచెప్దాం అనుకుంటున్నానని చెప్పి శివనారాయణ అనేసరికి ఇక ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాక జ్యోత్స్న అలా నుంచుని చూస్తూ ఉంటుంది. దశరథ్ జ్యోత్స్న వంక చూస్తూ, వెళ్ళి రెడీ అవు జ్యోత్స్న, సాయంత్రమే ముహూర్తం, కార్తీక్ ని సీఈఓ సీట్ లో కూర్చోబెట్టాల్సింది నువ్వే అని అంటాడు. ఏం మాట్లాడుతున్నా డాడ్ అంటే, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సీఈఓ నువ్వే కదా, సో నీ బాధ్యతల్ని కార్తీక్ అప్పగించాల్సింది కూడా నువ్వే కదా అని అంటే, అంటే తను సీఈఓ సీట్ లో కూర్చుని నేను చెప్పిన పనులు చేస్తాడా అంటే ఇంకప్పుడు ఏం చేస్తాడు? ఏమీ చేయడు, కేవలం తన ఆ పని మాత్రమే చేస్తాడు. పనివాడు కదా, తనకి ఆ పని మీ తాతయ్య అటెస్ట్ చేస్తున్నారు కాబట్టి అక్కడికి అలా వదిలేసి అని అంటూ చాలా సుతిమెత్తగా జ్యోత్స్నని పక్కకు తప్పిస్తూ తన మేనల్లుడికి మళ్లీ సీఈఓ సీట్ వచ్చేలా చేస్తాడు దశరథ్. ఇక జ్యోత్స్న ఆలోచనలో పడుతుంది, ఎందుకు డాడ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చాలా ప్రీ ప్లాన్డ్ గా అన్నట్టుగా పగడ్బందీగా పక్కాగా స్కెచ్ వేసుకున్నట్లుగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇటునుంచి దీపను అమ్మకు దగ్గర చేశారు, అటునుంచి వచ్చేసేసి బావని సీఈఓ సీట్లో కూర్చోబెడుతున్నాడు. అంటే కొంపదీసి దీప ఇంటి వారసురాలు అనే నిజం డాడ్కి తెలిసిపోయిందా ఏంటి? ఒకవేళ తెలిసిపోతే ఆ సాల్తీని కూడా పైకి పంపించేస్తాను తప్ప ఎట్టి పరిస్థితుల్లో నాకున్న ఈ భోగాన్ని నేను వదులుకోను, నాకున్న ఈ వారసత్వాన్ని వదులుకోను, నా బావని అంతకంటే వదులుకోను అని చెప్పేసి జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. సాయంత్రానికి ముహూర్తానికి కాంచన, అనసూయ ఇంకా అందరూ కూడా జ్యోత్స్న రెస్టారెంట్స్ కి రావడం, అక్కడ సీఈఓ సీట్ లో కార్తీక్ ని కూర్చోబెట్టడం జరిగిపోతుంది. దాంతో ఇక ఒక్కసారిగా జ్యోత్స్న ఆలోచనలో పడిపోతుంది. ఎలా అయినా సరే మళ్లీ తిరిగి పట్టు సంపాదించాలంటే ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్న టైంలోనే దీప కనిపిస్తుంది. దీపని ఇబ్బంది పెట్టి మళ్లీ పట్టు సంపాదించాలి అనుకుంటుంది. కానీ దీప జోలికెళ్ళిన ప్రతిసారి దశరథ్ అడ్డుగా నిలబడటంతో పాటు సుమిత్ర కూడా దీపకే సపోర్ట్ చేయడం మొదలు పెడుతుంది. ఎందుకంటే దశరథ్ కోసం సుమిత్రకు చెయ్యక తప్పదు కాబట్టి సుమిత్ర కూడా దీపకు సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఇక అది చూసినటువంటి జ్యోత్స్న పారిజాతంతో, చూసావా నానమ్మ, ఈ ఇంట్లో ఒక్కొక్కటి దీపకు ఫేవర్ గా జరిగిపోతున్నాయి, అందరూ కలిసి దీపనే మోసేస్తున్నారు, మళ్లీ దీప పట్టు సంపాదించింది అంటే ఈ ఇంట్లో నుంచి మనం బయటకు వెళ్ళిపోవటం తథ్యం, కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేయి అని అంటుంది. చేస్తా చేస్తా అని చెప్పి ఇక పారిజాతం అయితే సుమిత్ర నగల్ని తీసుకెళ్లి దీప ఇంటికి వెళ్లేటప్పుడు దీప తీసుకెళ్లేటటువంటి బ్యాగ్ లో పెడుతుంది. ఆ బ్యాగ్ ప్రతిరోజు కూడా సుమిత్ర వెళ్లేటప్పుడు దీపకిస్తుంది. ఎందుకంటే దాంట్లో శౌర్యకు కావాల్సినవన్నీ పెట్టి దీపను శౌర్యకు తినిపించమని చెప్తూ ఉంటుంది. ఆ బ్యాగ్ లో పెట్టి సుమిత్ర ఇచ్చే టైంకి అందులో నుంచి నగలు కింద పడేలా ప్లాన్ చేస్తుంది పారిజాతం. ఎందుకంటే జిప్పు వేయకుండా సుమిత్ర తీసేటప్పుడు ఒక హ్యాండిలే పట్టుకోవడంతో అది కింద పడిపోతుంది. అలా మొత్తం మీద దాంట్లో ఉన్న నగలు బయటపడటంతో ఇక దీపే దొంగతనం చేసింది అని చెప్పేసి పారిజాతం రచ్చ రచ్చ గొడవ గొడవ చేస్తుంది. దాంతో దానికి ఇంకా అగ్నికార్యం పోసినట్టుగా జ్యోత్స్న కూడా మాట్లాడేసరికి ఈలోపు దశరథ్ వచ్చి దీప ఆ దొంగతనం చేయలేదు, ఆ నగలు తీసి నేనే దీప బ్యాగులో పెట్టాను అని అంటాడు. ఎందుకండి అంటుంది సుమిత్ర. ఎందుకంటే రేపు వచ్చేటప్పుడు ఆ నగలు వేసుకుని రామ్మా అని చెప్పి చెప్దామని చెప్పి అంటాడు. ఏం మాట్లాడుతున్నారు, ఆ నగలు దీప వేసుకురావడం ఏంటి అని సుమిత్ర అంటుంది. అదంతేలే సుమిత్ర, నేను చెప్తాలే నీకు. దీప, ఆ నగలన్నీ తీసుకుని బ్యాగులో పెట్టుకో, రేపు నువ్వు వచ్చేటప్పుడు అవి వేసుకుని రావాలి అని అంటాడు. వద్దండి, దయచేసి ఇవి మీరు తీసుకోండి. ఒకవేళ నాకు తెలియకుండా నేను ఇంటికి తీసుకెళ్ళున్నా నేను తెచ్చి మీకు ఇచ్చేసేదాన్ని, నాకు వేటి మీద ఆశ లేదు అని చెప్పని అనగానే, వేటి మీద ఆశ లేదా? మరి వేటి మీద ఆశ లేకుండా నువ్వు ఎలా బ్రతుకుతావు, తీసుకెళ్ళు అంటాడు దశరథ్. అది వద్దు అంటుంటే ఎందుకు దశరథ అంతలా దాన్ని బ్రతిమలాడి మరీ ఇస్తున్నావు అంటే, అది వేసుకోవాలి కాబట్టి, అవి వేసుకుని అది రేపు ఇంటికి రావాలి కాబట్టి, రేపు అమ్మ సంవత్సరికం కదా అని అంటాడు. దాంతో ఒక్కసారిగా జ్యోత్స్న కంగు తింటుంది. ఏం జ్యోత్స్న, కరెక్టే కదా, నానమ్మ సంవత్సరికం కాబట్టి ఆ నగలన్నీ దీప వేసుకోవడం కరెక్టేగా అని అంటూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్న కంగు తింటుంది. అంటే దశరథ్కి నిజం తెలిసిపోయింది అని చెప్పని అర్థం చేసుకుంటుంది. మరి ఇప్పుడు నిజం తెలిసిపోయి దశరథ్ ఇస్తున్న కౌంటర్స్ కి జ్యోత్స్న ఏం చేయబోతోంది, దశరథ్ విషయంలో జ్యోత్స్న ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అసలు మర్చిపోకండి. మీరు ఆల్ ట్యాప్ చేయడం ద్వారా నేను పెట్టేటటువంటి ప్రతి వీడియో మీకు ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వచ్చి మీరే ముందుగా చూడగలుగుతారు. వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.